Division checking by a distribution. Distribution ద్వారా డివిజన్ చెక్ చేయడం. Read the problem.
23 divided by 3.
అంటే ఏం చేస్తావు?
23 apples ని 3 మెంబర్స్ పంచాలి.
ముందు డివిజన్ చేసి చూపించు నాకు. డివిడెండ్ ఎంత?
23.
23. డివైజర్ ఎంత?
3.
3. 3 టేబుల్లో 23 దగ్గరగా ఉన్న మల్టిపుల్ చూసుకోవాలి.
3 7 21.
రాసుకో. 3 7 జా 21.
21.
మైనస్ ఎందుకు వాడావు?
అన్ని ఇచ్చేసి.
అన్ని ఇచ్చాయి కాబట్టి. ఎన్ని మిగిలే ఇంక నీ దగ్గర? ఎన్ని మిగిలే?
2.
దాన్ని ఏమంటాం?
రిమైండర్.
ఆ రిమైండర్ని రిమైండర్ బాక్స్లో రాసుకో. ఒక్కొక్కరికి ఎన్ని వచ్చాయి అంటావు?
7.
దాన్ని ఏమంటాం?
కోషన్.
ఆ కోషన్ బాక్స్లో రాసుకో. అమ్మ థర్డ్ క్లాస్లో వివరంగా నేర్చుకున్న కోషన్ ఏంటి, రిమైండర్ పర్ఫెక్ట్ తెలియాలి. ఇప్పుడు అవునా కాదా డిస్ట్రిబ్యూషన్ ద్వారా చెక్ చేస్తాం. ఇక్కడ ఎంత ఉంది చెప్పి ఇక్కడ?
23.
టెన్స్ ప్లేస్ ఏముంది?
2.
అంటే ఎన్ని టెన్స్ తీసుకుంటావు?
2.
వన్స్ ఎన్ని తీసుకుంటావు?
3.
3. నువ్వేమేస్తావు నువ్వు?
10.
టెన్స్. టెన్స్ అంటే పెన్సిల్స్, వన్స్ అంటే మార్బుల్స్. చూడు డివిడెండ్ ఇక్కడ పెట్టాం. ఎంత అది?
20 plus 3 23.
ఎట్లా అయింది చెప్పు నాకు.
ఇవి 10 20
2 tens 20.
21 22 23.
Okay, dividend 23. Distribute చేసే ముందు ఏం పంచుతావు?
టెన్స్.
తీసుకో. టెన్స్ తీసుకొని ఆ 3 కప్పుల్లో పెట్టాలి. ఓకే, ఆ కప్పు సర్దాం. ఈ కప్పు, ఈ కప్పుకి, ఆ కప్పుకి పెట్టగలుగుతావు? ఆ కప్పులో ఎందుకు పెట్టలేవు?
ఇవి టూవే ఉన్నాయి.
2 టెన్స్ ఉన్నాయి, లేదా 2 మన 2 పెన్సిల్ కనిపిస్తున్నాయి. 3 కప్పులు ఎలా పెడతావు? అప్పుడు ఏం చేస్తావు?
చిల్లర.
చేంజ్ చేసుకోవాలి. 2 టెన్స్ బ్యాంక్ ఆమెకి ఇచ్చేస్తే 20.
20.
ఆమె 5 5 లెక్కలు చిల్లర పెట్టి రెడీ పెట్టుకోయింది. 5 10 15 20. ఓకే, ఆ 20 తీసుకొని రా. ఆ 20 ప్లస్ ఇక్కడ ఆల్రెడీ ఎన్ని ఉన్నాయి ఇక్కడ?
3.
ఆ రెండు కలిపే 20 ప్లస్ 3 ఎంత అవుద్ది?
23.
అదే నీ డివిడెండ్ ఇక్కడ. ఓకేనా? ఈ 23ని గులాబ్ జామున్ అనుకో. ఈ 23 గులాబ్ జాముల్ని ఎన్ని కప్పులు సర్దుతావు?
3.
సర్దే. ప్రతి కప్పులు ఈక్వల్గా పెట్టాలి. తర్వాత చెక్ చేస్తాం. ఒక్కో కప్పులు వచ్చిందండి ఏమంటాం? కోషెంట్. ఒక్కొక్క ఏమంటాం అమ్మా? ఇక్కడ కోషెంట్ ఎంత వచ్చింది దీనికి? ఇప్పుడు డిస్ట్రిబ్యూట్ చేస్తే ఒక్కొక్క కప్పులు ఎన్ని రావాలి? 7 వస్తారో చూద్దాం. వస్తే ఆయన డిస్ట్రిబ్యూషన్ కరెక్టే, డివిజన్ రైటే.
ఇంకెన్ని ఎన్ని మిగిలిన దగ్గర?
2.
ఆ 2 పంచడానికి వెళ్తున్నావు కదా, దేంట్లో వేస్తావు? 2 మిగిలాయి, ఇదే 2 మిగిలాయి. ఎన్ని కప్పులు ఉన్నాయి?
3.
పంచగలుగుతావా వాటిని? వన్స్ని పంచగలుగుతావా? పంచలే కాబట్టి ఆ చైర్లో ఉంచే. ఎందుకంటే రెండే మిగిలాయి, 3 కప్పులు పెట్టాలి. ఆ 2 గులాబ్ జాములు చైర్లో పెట్టారు. ఈ మిగిలిన దాన్ని ఏమంటాం? ఏమంటామమ్మా? రిమైండర్ ఎంత వచ్చింది చూద్దాం. లెక్కలో రిమైండర్కి ఎంత వచ్చిందో. ఎంత వచ్చింది? Okay, remainder is okay. Quotient ఎంత రావాలి? కోషెంట్ ఎక్కడ ఈ కప్పుల్లో ఉన్నదాన్ని ఏమంటాం? ఏం రావాలి? అవునా కాదో చెక్ చేయాలి. ముగ్గురు రండి అమ్మా, ఎవరైనా ముగ్గురు చెక్ చేయాలి. లెక్క పెట్టి ఎన్ని వచ్చాయి?
7.
7? ఓకే,
7.
7 కరెక్ట్ లెక్క పెట్టావా?
7.
7 అన్నా, very good. So quotient is 7. కాబట్టి your division is right and also distribution is also right. Right, ఎందుకంటే డివిజన్ అంటే డిస్ట్రిబ్యూషన్, అవునా కదా? చిన్నప్పుడేమో అపత్తులో పంచుకుంటాం, ఒక్కొక్క బాక్స్లో పంచుకుంటూ వెళ్తాం. మల్టిపుల్స్ వచ్చిన తర్వాత ప్రాసెస్లో డివిజన్ చేస్తాం. ఓకేనా? డివిజన్ అంటే ఏంటిది? అందుకే ఆన్సర్ కరెక్ట్గా రెండు ఒకేలాగా ఉంటుంది, అవునా కదా? చెక్ చేస్తాం.